ఈ కూపన్స్ అన్ని కూడా మనకి రమా స్టోర్స్ అన్నిటిలో కూడా ఇస్తున్నారు ఈసారి అయితే. మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. కావాలన్నా కూడా అవైలబుల్ గా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇవేంటంటే ఇట్లా మ్యాగ్నెట్ వస్తుంది మిడిల్ లో. టవల్స్ మనకి టవల్స్ నైన్టీ నైన్ రూపీస్ పాటుగా మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ లో ఇంకా బ్యాగ్స్ ఉన్నాయి.
వీటితో వస్తున్నాయి.
ఈ రోజు మనం వచ్చేసాము Rama furnishings కండి.
ఈ
ఇక్కడ ఆఫర్స్ అయితే పొడిగించారు. ఈ ఆఫర్స్ గురించి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను డీటెయిల్ గా, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ Rama furnishings address అయితే చెప్తున్నానండి. మనం ఇప్పుడు వీడియో చేస్తున్న అడ్రస్ వచ్చేసి కరెక్ట్ గా మనకి పీవీపీ ఉంది కదండి, ఎంజీ రోడ్ లో పీవీపీ కి ఆపోజిట్ లో పెట్రోల్ బంక్ ఉంటుంది, చెన్నుపాటి పెట్రోల్ బంక్. ఆ పక్క రోడ్ లోనే Y V Rao hospital road అంటారనమాట. ఆ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి Rama furnishings ఇప్పుడు మనం వీడియో చేస్తున్న షాప్ అయితే కనిపిస్తుంది. అలాగే Rama furnishings వచ్చేసి ఇంకొక షాప్ కూడా ఉందండి, ఇంకొక బ్రాంచ్. అది వచ్చేసి మనకి ఆంధ్ర హాస్పిటల్ ఉంది కదా, న్యూ ఆంధ్ర హాస్పిటల్, ఆ రోడ్ లో ఉంటుంది అనమాట. ఫైవ్ రూట్ లో ఉంటుంది. సో మీకు రెండిట్లో కూడా ఈ ఆఫర్స్ అయితే ఉన్నాయి. అసలు ఆఫర్స్ ఏంటి అంటారా, ఇక డీటెయిల్ గా చూద్దాం. లాస్ట్ మంత్ లో అయితే మీరు ఇచ్చిన రెస్పాన్స్ చాలా చాలా బాగుందండి. ఇక్కడ నుంచి ఆఫర్స్ ని మీ అందరూ కూడా యూస్ చేసుకున్నారు. అలాగే చాలా మంది కస్టమర్స్ ఇంకా ఈ ఆఫర్స్ ని పొడిగించండి అని అడగడం వలన మనకి ఇంకా వన్ మంత్ అయితే పొడిగిస్తున్నారండి. ఈ ఆఫర్స్ గురించి మీకు డీటెయిల్ గా అయితే చెప్తాను. అంటే మనకి రమా శారీస్ లో, రమా ఫ్యాబ్రిక్స్ లో, అలాగా రమా షోరూమ్స్ అన్నిటిలో కూడా మనము ఏదైతే పర్చేస్ చేస్తామో పర్చేస్ చేసిన దాన్ని బట్టి మనకి కూపన్స్ అయితే ఇస్తారు. అది కూడా అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు. సో ఈ కూపన్స్ అన్నింటినీ మీరు నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిడీమ్ చేసుకోవచ్చు. ఎక్కడ రిడీమ్ చేసుకోవాలి? Rama furnishings లో అన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే రెండు అడ్రస్లు చెప్పానో ఆ రెండు అడ్రస్ల్లో Rama furnishings లో మీరు ఈ కూపన్స్ ని రిడీమ్ చేసుకోవచ్చు. ఈ కూపన్స్ అన్ని కూడా మనకి రమా స్టోర్స్ అన్నిటిలో కూడా ఇస్తున్నారు ఈసారి అయితే. సో మంచిగా ఆఫర్స్ అయితే యూస్ చేసుకోండి. మీకు రమా ఫ్యాబ్రిక్స్ లో, రమా శారీస్ లో, అలాగే సిక్స్ యార్డ్స్ లో వీటన్నింటిలో కూడా మనకి కూపన్స్ వస్తాయి. మనం బిల్ చేసిన దాని మీద ఈ కూపన్స్ ఇస్తున్నారు. ఈ కూపన్స్ ని మనము Rama furnishings లో, అంటే Y V Rao hospital road లో మనకి Rama furnishings ఉంది కదా అక్కడ, అలాగే ఆంధ్ర హాస్పిటల్ దగ్గర కూడా ఉంది, న్యూ ఆంధ్ర హాస్పిటల్ దగ్గర. సో అక్కడ ఫర్నిషింగ్స్ లో అయినా ఇక్కడ ఫర్నిషింగ్స్ లో అయినా మీరు ఈ కూపన్స్ ని యూస్ చేసుకోవచ్చు. అది ఎప్పటి వరకు అంటే మనకి నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు కూడా మీరు ఈ కూపన్స్ ని రిడీమ్ చేసుకోవచ్చు. మనకి కూపన్స్ అయితే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు ఇస్తారు. మనం రిడీమ్ చేసుకోవడం అయితే నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రిడీమ్ చేసుకోవచ్చు. అలాగే Rama furnishings లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఆ ఆఫర్స్ ఏంటో చూసేద్దాం రండి. ఇవి బాత్ టవల్స్. మనకి టవల్స్ నైన్టీ నైన్ రూపీస్ కే వస్తున్నాయండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇందులో రెండు క్వాలిటీస్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇట్లా అన్నమాట. ఇలా కొంచెము అంటే ఇట్లా ఇదొక మోడల్, ఇదొక స్టైల్. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుందండి, ఇలా వస్తుంది. అంటే మనకి డిజైన్ అనేది కొంచెం ఎంబోజ్ అయినట్లుగా ఇలా తెలుస్తుంది అనమాట. ఇలా అంటే మీకు తెలుస్తుంది, ఎంబోజ్ అయినట్లుగా తెలుస్తుంది. ఇది చెక్స్ ప్యాటర్న్ లో ఉన్నాయి, ఇంకా డిజైన్స్ లో ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి నైన్టీ నైన్ రూపీస్ కి ఆఫర్ లో ఉంది.
ఇలా థర్టీ బై సిక్స్టీ వస్తుంది టవల్ సైజ్ అయితే ఇలా ఉంటదండి. వీటిలో colours, designs, number of collection ఇది చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా మనకి నైన్టీ నైన్ రూపీస్ లోనే సింగిల్ పీస్ వచ్చి నైన్టీ నైన్ రూపీసే పడుతుంది. అసలు కలర్స్, చెక్స్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది ఒక మనకి కలెక్షన్. వీటిలో కలర్స్ చూడండి, ఇలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. చక్కగా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇప్పుడు ఇవి చూసారు కదా, ఇట్లా ఎంబోజ్ అయినట్లుగా డిజైన్ వచ్చేసి, ఇంకొకటి వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్స్ స్మూత్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది కూడా స్మూతే ఉంటుంది, ఇది కూడా స్మూతే ఉంటుంది. బట్ దేనికదే వేరియేషన్ ఉంటది అనమాట. దీనిలో వచ్చేసి ఇలాగా చెక్స్ ప్యాటర్న్ లో మనకి టవల్స్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం, మీకు ఐడియా ఉంటది. ఇలా ఉంది. ఇలా అబ్బా పెద్ద సైజ్ వచ్చింది ఇది. ఇంకా అంటే దాని మీద ఇది కొంచెం పెద్ద సైజ్ వచ్చింది ఇలాగండి. ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్ లోనే ఉంది. అంతే, ఓన్లీ నైన్టీ నైన్. ఇదేంటంటే థర్టీ ఫైవ్ ఇంటూ సెవెంటీ అనమాట. ఇది సైజ్ వచ్చి thirty seven in thirty five into seventy. అది థర్టీ సిక్స్టీ కదా, ఇది థర్టీ ఫైవ్ సెవెంటీ. ఇలా నైన్టీ నైన్ రూపీస్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మోడల్స్ అండి. ఒక్కొక్కటే ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్. అంటే మనకి చెక్స్ ప్యాటర్న్లోనే కలర్స్ డిజైన్స్ వచ్చాయి, చెక్స్లోనే డిజైన్స్ ఇలాగనమాట. బ్లూస్, పింక్ కలర్స్ అయితే ఉన్నాయి. Only ninety nine rupees. అలాగే కిచెన్ టవల్స్ కూడా ఉన్నాయండి. ఇవి ఆరు వస్తుంది సెట్కి. ఇవి ఎయిటీ రూపీస్కి వచ్చేస్తాయి. ఈ ఆరు కలిపి ఎయిటీ రూపీస్కి వచ్చేస్తాయి. ఒకసారి చూద్దాము మోడల్స్ ఏమున్నాయో. ఇలాగనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ ఆరు కలిపి ఎయిటీ రూపీస్కి కిచెన్ టవల్స్ అండి. ఇవి కాటన్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇట్లాగా మనకి ఇలా బల్క్లో చాలా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Only eighty rupees, six piece వస్తాయి. వీటితో విండో కర్టన్స్ కూడా సేమ్ ప్రైస్ అండి. ఇవైతే మనకి నైన్టీ నైన్ టవల్ వచ్చిన కాస్ట్లోనే ఇది కూడా వచ్చేస్తుంది అనమాట. విండో కర్టన్ కూడా నైన్టీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. వీటిలో మోడల్స్ చూడొచ్చు. డార్క్ షర్ట్ ఉంది, ఇదైతే పింక్ కదా అండ్ బ్లూ. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. Navy blue, only ninety nine rupees అండి. ఇట్లా వస్తుంది ఇలాగా లైట్ అండ్ డార్క్. వీటిలో నైన్టీ నైన్ రూపీస్లోనే మనం ఇక్కడ చూడొచ్చు కలర్స్ అన్ని ఉన్నాయి. Colours, designs, flower designs, balls designs, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. Only ninety nine rupees. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేస్తా. ఇట్లా అండి విండో కర్టన్స్ వస్తాయి. దీనికి సైజ్ వచ్చేసి విండోకి సరిపోతుందండి. ఇంకా ఆల్మోస్ట్ అన్నిటికీ ఒకటే ఉంటది కదా విండో కర్టన్. ఇది వచ్చేసి ఇది ఒక కలరు. నెక్స్ట్ ఇంకా ఇది ఒక కలర్ ఉంది. ఇది కూడా ఓపెన్ చేస్తాను చూడండి. కలర్స్ అన్ని బాగున్నాయి. ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్లోనే విండో కర్టన్ వస్తుంది. ఇవే కాదండి, ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్ లోనే విండో కర్టన్. ఇది కూడా మనకి డిజైన్ వచ్చి పైన ఎంబోజ్ అయినట్లుగానే కనిపిస్తుంది చూడండి. ఇట్లా సెల్ఫ్ డిజైన్ లోనే ఇలా చక్కగా మనకి ఇలా చేత్తో ఇలా అన్నా సరే మనకి ఇలా డిజైన్ తెలుస్తుంది, ఎంబోజ్ అయింది. ఇట్లా వస్తుంది చూడండి, స్ట్రైట్ లైన్స్ తో బాగుందండి, క్లాస్ గా ఉంది. అండ్ దీనిలోనే మనకి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ చాలా ఉందండి. ఇలాగా ఇది ఒక డిజైన్. నెక్స్ట్ మనకి వైలెట్ కలర్ కావాలనుకుంటే వైలెట్ కలర్ లో కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి విండో కర్టనే వన్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఉందండి. ఇది ఒక ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ డిఫరెంట్ గా ఉంది. వన్ ఫార్టీ నైన్ ఇలా వస్తుంది. డిజైన్ చూసారా, చాలా బాగుంది, షేడెడ్ వచ్చింది. ఇలాగ వన్ ఫార్టీ నైన్ లో ఉన్నాయి, నైన్టీ నైన్ లో కూడా ఉన్నాయి. అండ్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇది ఇది వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ ఓన్లీ. ఇట్లా ninety nine one forty nine లో ఉన్నాయి విండో కర్టన్స్ అండి ఇవి. ఇలా మీకు చాలా ఐటమ్ అయితే ఉంది, బల్క్ లో ఎంత కావాలని తీసుకోవచ్చు. సేల్స్ వాళ్ళైనా చక్కగా తీసుకోండి. వీటిలో కలర్స్ డిజైన్స్ చూసారు కదా. ఇంకొక కలర్ చూద్దాం, ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి మెయిన్ గా. ఇలా వస్తుంది వన్ ఫార్టీ నైన్. ఇలా మనకి డిజైన్ ని బట్టి అట్లా కొంచెం కాస్ట్ అనేది వేరియేషన్ ఉంది. అలాగే టర్కీ టవల్స్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయండి. సింగిల్ అయితే నార్మల్ గా దీని కాస్ట్ వచ్చి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. బట్ ఇప్పుడు ఆఫర్ లో ఉన్నాయి కదా, ఆఫర్ చూడొచ్చు. Turkey towel buy three for five hundred rupees, మూడు కొంటే ఐదు వందలకే వస్తాయి అన్నమాట. సో ఇవ డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఇలా స్ట్రైట్ లైన్స్ మల్టీ కలర్ తో వచ్చింది. అలాగే దీనిలో మెరూన్ ఒకటి ఉంది. మెరూన్ ఏంటంటే మనకి లోపల ఇదొక సైడ్ ఈ కలర్ లైట్ కలర్ ఉంటది, ఇటు సైడ్ డార్క్ కలర్ ఉంటది. ఇలా డిఫరెంట్ గా ఉంటాయి టర్కీ టవల్స్ అండి. మనకి మూడు తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. దీనిలో ఇలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సింగిల్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇదొకటి. నెక్స్ట్ ఇలా అన్నమాట. ఇవి కూడా సైజ్ పెద్దగా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చూడొచ్చు మనము. అండ్ ఇది పింక్ కలర్. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా అయిపోతాయి. ఎందుకంటే ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి త్వరగా అయిపోతుంటాయి. త్వరగా విజిట్ చేయండి మీరు చూసిన వెంటనే కావాలనుకుంటే. ఇవి కలర్స్ అన్నమాట. ఇది ఇలా లైట్ డార్క్, ఇదొక కలర్ ఇదొక కలర్ ఉంటది. ఇట్లా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ కి త్రీ వస్తాయండి. ఇవన్నీ కూడా సేమ్ కలర్స్ రిపీట్ అవుతూ ఉన్నాయి. రెడ్, మెరూన్, పింక్, ఎల్లో, మనకి బ్లూ షేడ్స్ లో అయితే ఉన్నాయి. Only five hundred three pieces. Next వచ్చి ఇవి పిల్లోస్ అండి. మనకి కుషన్ పిల్లోస్. ఇదేంటంటే టబ్ చైర్స్ లోకి లేకపోతే ఏదైనా మనకి చైర్స్ లోకి కానీ అట్లాగా కుషన్ పిల్లోస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తుంది. ఇట్లా వస్తుంది, ఒకవైపు మనకి డిజైన్, ఒకవైపు ప్లెయిన్ వస్తుంది. ఇలాగా టబ్ చైర్స్ లోకి ఎక్కువగా బాగుంటాయండి యూస్ చేయడం. మనం మల్టీపర్పస్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి స్క్వేర్ టైప్ వస్తుంది, ఇది వచ్చేసి మనకి రౌండ్ షేప్ వస్తుంది. ఇలాగా రెండు షేప్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ ఇట్లా మనకి కావాల్సినవి ఉన్నాయండి. వీటిలో అయితే మోడల్స్ ఏదైనా సరే నైన్టీ నైన్ రూపీసే పడుతుంది. ఇట్లా ఇది కూడా అంతే సేమ్ నైన్టీ నైన్ రూపీస్. ఇదైనా ఏదైనా ఈ రెండిట్లో ఏదైనా నైన్టీ నైన్ రూపీస్. స్టాక్ అయితే చాలా ఉంటది, మనకు కొన్ని చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా నైన్టీ నైన్ రూపీస్ లో. అలాగే ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ కే వస్తాయి. కుషనింగ్ కొంచెం తక్కువగా ఉంటది, ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇది వచ్చి సెవెంటీ ఫైవ్ రూపీస్. తక్కువ కుషన్ చాలు అనుకుంటే బ్యాక్ సైడ్ సపోర్ట్ పెట్టుకుంటాం కదా, దానికోసం అని చెప్పి తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి floor cushions seventy five ninety nine. Last వీడియోలో వీటికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మింక్ బ్లాంకెట్స్ ఇవి కూడా మనకి నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తున్నాయి సింగిల్ పీస్. ఒకసారి ఒకటైతే ఓపెన్ చేద్దాము. ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేసింది ఉంది, చూపిస్తా. ఇదిగోండి ఇట్లా ఉంటది. చాలా లైట్ వెయిట్ ఉంటదండి. మనం లాస్ట్ టైం చెప్పినట్టుగానే చక్కగా లగేజ్ తీసుకెళ్లేటప్పుడు, ఎక్కడైనా జర్నీకి వెళ్ళేటప్పుడు లైట్ వెయిట్ కాబట్టి పెద్ద వెయిట్ ఉంటది కాబట్టి అలా తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటది. ఇలా వస్తుందండి, స్మూత్ గా ఉంటది ఫ్యాబ్రిక్ కూడా. ఇలా డిజైన్స్ మోడల్స్ చాలా ఉంటాయి. Only ninety nine rupees. Covers అండి ఇవి. మనకి ఫ్రిడ్జ్ మనం ఓపెన్ చేసి పెట్టేటప్పుడు తీసి పెట్ట ఉంటుంది కదా హ్యాండిల్, ఆ హ్యాండిల్ కవర్స్ అన్నమాట. ఇలా వెల్వెట్ క్లాత్ లో కూడా వచ్చాయి. అండ్ ఇలా మనకి కలర్స్ డిజైన్స్ వచ్చాయి. ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇవి ఏంటంటే ఇట్లా కొంచెం చిన్న సైజు కొంచెం పెద్ద సైజు కూడా వచ్చాయి. Only thirty five rupees. ఇవి చాలా ఉన్నాయండి ఇక్కడ మనకి చూడొచ్చు, బల్క్ లో ఉంటుంది. ఇది కొంచెం పొడవుగా ఉంది కదా, అట్లా చిన్నవి పెద్దవి మనకి ఫ్రిడ్జ్ ని చూసి మీరు తీసుకోవచ్చు చక్కగా. బెడ్ షీట్స్ లో కూడా మనకి ఇలాగా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. త్రిబుల్ నైన్ కి టూ బెడ్ షీట్స్ వస్తాయి. ఇవి సాటిన్ కాటన్ వస్తుంది, సెవెన్ బై ఎయిట్ సైజ్ అనమాట. త్రిబుల్ నైన్ కి two buy one get one వస్తుంది. ఇలాగ మనకి కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. సైజ్ కూడా చెప్పాను సెవెన్ బై ఎయిట్. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. ఇంకా ఓపెన్ చేయట్లేదు, చక్కగా ఇక్కడికి వచ్చి చూసుకోండి. ఇక్కడ నుంచి తెలుస్తున్నాయి చూడండి డిజైన్స్ ఇట్లా అన్నమాట. అండ్ ఇవి కూడా ఇలా డిజైన్స్ అయితే ఉన్నాయి. త్రిబుల్ నైన్ కి టూ వస్తాయి. ఒకటి ఓపెన్ చేస్తున్నాను, ఇట్లా వస్తుందండి సెవెన్ బై ఎయిట్ సైజు. నేను మొత్తం ఓపెన్ చేయట్లా, ఫోల్డింగ్ ఇట్లా. ఇది డబుల్ ఫోల్డింగ్ లో ఉందండి. ఇట్లా వస్తుంది. డిజైన్స్ అయితే చూపిద్దామని ఒకటి ఓపెన్ చేసా. ఇది బెడ్ షీట్ వస్తుంది. దీనికి టూ పిల్లో కవర్స్ కూడా వచ్చాయి. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ తో టూ పిల్లో కవర్స్ వస్తాయి. ఇలాగా two pillow covers buy one get one వస్తున్నాయి. బెడ్ షీట్స్ లో ఇంకా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. పిల్లో కవర్స్ లేకుండా కూడా బెడ్ షీట్స్ ఉన్నాయి. ఇవి ఫోర్ బై సిక్స్ వస్తుంది సైజ్ వచ్చేసి ఇట్లా అన్నమాట. మనకి వీటిలో కూడా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చెప్తాను. ఇలా వస్తుందండి ఫోర్ బై సిక్స్ సైజ్ అయితే. ఇవి కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. టూ ఫార్టీ నైన్ కి టూ బెడ్ షీట్స్. వీటికి పిల్లో కవర్స్ అయితే రావండి. టూ ఫార్టీ నైన్ కి టూ వస్తున్నాయి. వీటిలో డిజైన్స్ చూపిస్తా. మీకు ఆఫర్ గురించి మళ్ళీ ఒకసారి చెప్తానండి. మనకి ఆఫర్ అయితే పొడిగించారు. లాస్ట్ మంత్ ఆఫర్ ని చాలా మంది రిక్వెస్ట్ చేశారంట.
కాబట్టి మళ్ళీ ఆఫర్ ని పొడిగించారు. ఈ ఆఫర్ మనకి అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా రమా స్టోర్స్ అన్నింటిలో శారీస్, ఫ్యాబ్రిక్స్ లో, మెన్స్ వేర్ లో మనకి కూపన్స్ అయితే ఇస్తున్నారు.
ఆ
కూపన్స్ ని మనము నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు రెడీమ్ చేసుకోవచ్చు అండి. అది ఎక్కడ అంటే రమా ఫర్నిషింగ్స్ లో మనకి ఇక్కడ వైవీరావు హాస్పిటల్ రోడ్ లో ఉంది. అలాగే ఫైవ్ రూట్ లో Andhra hospital, new Andhra hospital దగ్గర కూడా రమా ఫర్నిషింగ్స్ ఉంది. ఈ రెండు చోట్ల కూడా రెడీమ్ చేసుకోవచ్చు. అది కూడా నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు అండి. థర్టీ ఫస్ట్ వరకు అయితే కూపన్స్ తీసుకోవచ్చు అన్ని రమా స్టోర్స్ లో. వాటిని మనం నవంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఈ ఇక్కడ రమా ఫర్నిషింగ్స్ లో రెడీమ్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం వీడియోలో బాగా రెస్పాన్స్ వచ్చిన ఐటమ్ అయితే మళ్ళీ ఆ, తెప్పించారండి. మీ అందరి కోసం రీస్టాక్ అయితే అయింది. సో ఇవి కూడా చూపిస్తాను. బట్ ఏంటంటే అవి ఏడెనిమిది లక్షల వరకు వెళ్ళిపోయిందండి. ఆ వీడియో వచ్చేసి బాగా వైరల్ అయింది కాబట్టి అంత మందికి అందించలేరు. సో ఎవరైనా అంతే కదా. కాబట్టి మళ్ళీ అయితే రీస్టాక్ చేశారు. ఒకవేళ ఎవరికైనా కావాలంటే విజిట్ చేసి తీసుకోండి. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇట్లా అన్నమాట. మనకి బ్యాగ్స్ ఫార్టీ రూపీస్ బ్యాగ్స్ అయితే మళ్ళీ వచ్చినాయి. వీటితో పాటుగా మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ లో ఇంకా బ్యాగ్స్ ఉన్నాయి మంచి మోడల్స్ లో. బట్ అందరికి ఇవి నచ్చినట్టు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫార్టీ రూపీస్ లో వస్తున్నాయండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి కాబట్టి నచ్చుతాయి ఖచ్చితంగా. ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్ లోనే ఉంది. వీటితో పాటుగా మనకి ఈ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి ఫార్టీ రూపీస్ లోనే. ఇవి కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి ఫార్టీ రూపీస్ లోనే ఉన్నాయి. కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఫార్టీ రూపీస్ ఏనండి. వీటితో పాటుగా నెక్స్ట్ మోడల్ ఇవి చెప్పాను కదా, ఇట్లా మనకి ఇలా వేసుకుని వెళ్ళడానికి బయటికి వెళ్ళేటప్పుడు ఇ- ఇవేంటంటే ఇట్లా మ్యాగ్నెట్ వస్తుంది మిడిల్లో. ఇవి కూడా టూ సైడ్స్ జిప్స్ వచ్చాయండి. ఇక్కడ జిప్ ఉంది, పైన జిప్ ఉంది, అండ్ ఫ్రంట్ టూ జిప్స్ ఉన్నాయి. సపరేట్ పాకెట్ ఒకటి వచ్చింది. ఇది వచ్చేసి మనకి నైన్టీ రూపీస్ లో వస్తుందండి. చక్కగా బయటికి వెళ్ళేటప్పుడు డ్రైవింగ్ లో ఈజీగా ఉంటది అనమాట. మనీ కానీ సెల్ ఫోన్ కానీ పెట్టుకొని వెళ్ళిపోవడానికి చక్కగా ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటది ఇలా వేసేసుకొని. నెక్స్ట్ వీటిలో మనకి ఇంకా ఇట్లా కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా నెక్స్ట్ ఇది ఒకటి. ఇవి కలర్స్ మోడల్స్ చాలా ఉన్నాయి. నైన్టీ రూపీస్ పడుతుందండి. ఇట్లా మ్యాగ్నెట్ వస్తుంది చెప్పాను కదా, ఇట్లా వస్తుంది బ్యాగ్ అయితే. చక్కగా జిప్స్ కూడా మనకి చాలా ఫోర్ జిప్స్ వచ్చాయి. సపరేట్ గా పార్టీషన్స్ కూడా ఉంటాయి. దీనిలో మనకి ఇలాగా ఇవన్నీ కూడా ఆఫర్ లో చక్కగా నైన్టీ రూపీస్ లోనే వచ్చేస్తున్నాయి. ఇవన్నీ డిజైన్స్ అండి. ఇవే కాదు ఇంకా మనకి చాలా మోడల్స్ ఉన్నాయి బ్యాగ్స్ లో. అవన్నీ కూడా ఇప్పుడు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ ఫార్టీ రూపీస్ లో ఉందండి. ఇది మనకి ఏంటంటే క్లాత్ బ్యాగ్. ఇవన్నీ కూడా క్లాత్ బ్యాగ్స్, వాషబుల్ అండి చక్కగా. ఇక్కడ వచ్చేసి టూ పాకెట్స్ అయితే వస్తున్నాయి. అండ్ మిడిల్ లో ఒక పాకెట్ వస్తుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక పాకెట్ వస్తుంది. ఇట్లా జీన్స్ క్లాత్ తో వస్తుందండి. ఇది కూడా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో ఇవన్నీ కూడా ఇక్కడ మనకి ఇంకా చాలా ఉన్నాయి.
ఇవే కాదు ఇవే కాదు నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు. ఇవి కూడా మనకి హండ్రెడ్ రూపీస్ లోనే వచ్చేస్తున్నాయి ఈ బ్యాగ్స్. ఇవి కూడా క్లాత్ బ్యాగ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ ఒక జిప్ వస్తుంది, మిడిల్ లో ఒక జిప్ వస్తుంది. ఇది కూడా క్లాత్ బ్యాగ్ అండి. చక్కగా ఇంకా మనకి మల్టీపర్పస్ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. బ్యాగ్స్ అయితే బాగున్నాయి. వీటిలో ఇంకా ఇవన్నీ కూడా సేమ్ మనకి ప్యాటర్న్ లోనే బ్యాగ్స్ వచ్చినాయి. వీటితో పాటుగా ఇది ఇందాక చూసిన మోడల్లోనే ఇది ఒకటి వచ్చిందండి. ఇది కూడా నైన్టీ రూపీస్ లోనే. ఇవన్నీ కూడా ఇదే మోడల్లో మనకి డిజైన్స్. ఇవన్నీ నైన్టీ రూపీస్ లోనే. ఇవి కూడా బాగున్నాయండి. ఇలా సపరేట్ పాకెట్ చేంజ్ వేసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇవి కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవి కూడా చాలా బ్యాగ్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ బ్యాగ్స్ నైన్టీ రూపీస్ పడతాయి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఫార్టీ రూపీస్ బ్యాగ్స్ చిన్నవి కదా, కొంచెం పెద్ద సైజ్ కావాలని చాలా మంది అడిగారు. సో వాళ్ళ కోసం అని ఇంకా పెద్ద సైజ్ కూడా తెప్పించారు చూడండి. ఇట్లా వస్తుంది. ఇలా ఫ్రంట్ ఒక కలర్ వచ్చి ఇంకా ఇదంతా ఒక కలర్ వస్తుంది. క్లాత్ కూడా బాగుందండి, స్ట్రాంగ్ గా ఉంది. హండ్రెడ్ రూపీస్ లో పెద్ద బ్యాగ్స్ కూడా తెప్పించారు. కావాలన్న వాళ్ళు చక్కగా విజిట్ చేయండి. ఇది చిన్న సైజు, ఇది పెద్ద సైజ్ అన్నమాట. ఇట్లా చాలా పెద్ద సైజ్ వచ్చింది. మనకి హ్యాండ్ బ్యాగ్ టైప్ లో యూస్ చేసేసుకోవచ్చు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇక్కడ వేస్తాను చూడండి. వీటిలో ఇవి కలర్స్, క్లాసీ కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా చక్కగా ఇవి హండ్రెడ్ రూపీస్ లో వస్తున్నాయి. గ్రే కలర్, ఇలాగా కలర్స్ అయితే ఉన్నాయి. ఈ బ్యాగ్స్ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరైనా కావాలనుకుంటే త్వరగా విజిట్ చేసేయండి. ఇవి హండ్రెడ్ రూపీస్ బ్యాగ్స్. ఇలా మల్టీపర్పస్ యూస్ చేసుకోవడానికి మనకి పెద్ద బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఆఫీస్ ఫైల్స్ కానీ ఏదైనా మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు. వీటికి కూడా ఏంటంటే రెండు పార్టీషన్స్ ఉన్నాయండి. ఇక్కడ ఒకటి ఇచ్చారు జిప్పు, మనకి పైన ఒకటి ఇచ్చారు అనమాట. ఇలా సపరేట్స్ టూ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ చెప్తాను, టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చి ఇట్లా మనకి డిజైన్స్ ఉన్నాయి. గ్రీన్, వైట్ మీద లీవ్స్, బర్డ్స్ లో డిజైన్, ఫ్లవర్ డిజైన్స్, ఇట్లా డిఫరెంట్ గా డిజైన్స్ అయితే ఉన్నాయి. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మొత్తం అంతా క్లాత్ బ్యాగ్, చక్కగా వాషబుల్ అన్నమాట. ఇవి కలర్స్, ఓన్లీ టూ హండ్రెడ్ అండి. ఇవి కూడా మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇవేంటంటే మార్కెట్ కి తీసుకెళ్ళడానికి, కూరగాయలు తెచ్చుకోవడానికి, పచారీ సరుకులు తెచ్చుకోవడానికి, ఇట్లా మల్టీపర్పస్ ఇవి కూడా దేనికైనా యూస్ చేయొచ్చు. ఆ, ఇవి వచ్చేసి మనకి కాస్ట్ ఓన్లీ ఎయిటీ రూపీస్ లోనే ఉన్నాయండి. ఓన్లీ ఎయిటీ రూపీస్. చాలా స్ట్రాంగ్ గా ఉంది బ్యాగ్ అయితే. చక్కగా ఇది కూడా వాష్ చేసుకుంటూ వాడుకోవచ్చు, ఎంతకాలమైనా యూస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా ఇలాగా మనకి ఒక టూ త్రీ మోడల్స్ అయితే వచ్చాయి. ఓన్లీ ఎయిటీ రూపీస్ అండి. పెద్ద సైజ్ వస్తుంది బ్యాగ్. పౌచెస్ కూడా ఉన్నాయండి. ఇవేంటంటే ఇట్లా వస్తాయి అన్నమాట. లోపల చక్కగా డిజైన్ గా ఉంది. చేంజ్ వేయడానికి, లేకపోతే ఆధార్ కార్డు, ఇట్లా పాన్ కార్డు, ఆధార్ కార్డు అలా పెట్టుకోవడానికి వాటికి కూడా యూస్ చేయొచ్చు. ఇట్లా వస్తుంది అనమాట. చిన్న పాకెట్ టైప్ లో, పాకెట్ బ్యాగ్ లాగా ఇట్లా వస్తుంది. ఇక్కడ బటన్ వస్తుంది. వీటిలో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ పడతాయండి. ఈచ్ వన్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్. ఇది చూడండి బాగుంది. బ్లాక్, గ్రీన్, ఇట్లా ఫ్లవర్ డిజైన్స్, పింక్, రెడ్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడొచ్చు, మాస్కులు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి చక్కగా. ఇది వచ్చేసి ఓన్లీ ఫార్టీ రూపీసే, ఇలా వస్తుంది, forty rupees only. And purses ఇవి కూడా ఉన్నాయి ఫార్టీ రూపీస్లోనే. ఇవి కూడా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా అన్నమాట, ఓన్లీ ఫార్టీ. అలాగే ఎయిట్ రూపీస్ బ్యాగ్స్ అండి, చేంజ్ వేసుకోవడానికి, దానికి మల్టీపర్పస్ ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి, three four colours, only eight rupees. మనకి క్యారేజ్ బ్యాగ్స్ అండి, బాక్స్ అలాగే వాటర్ బాటిల్ పెట్టుకుని తీసుకెళ్ళడానికి ఉంటుంది. వన్ థర్టీ ఫైవ్ రూపీస్ లోనే ఎదురు ఒక పాకెట్ అయితే వస్తుంది, సింగిల్ పాకెట్. పైన వచ్చేసి క్యారేజ్ పెట్టుకోవడానికి, లంచ్ బాక్స్ పెట్టుకెళ్ళడానికి, వాటర్ బాటిల్ అలా పిల్లల స్కూల్స్ కి కానీ పంపించడానికి ఇది లంచ్ బాక్స్ పెట్టడానికి అనమాట. బ్యాగ్ జీన్స్ క్లాత్ తో వస్తుంది, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ లో ఉందండి ఇది కూడా. అలాగే వీటితో పాటుగా మనకి లగేజ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి లగేజ్ బ్యాగ్స్ చూడొచ్చు, ఇవి కూడా జీన్స్ క్లాత్ తోనే వచ్చాయి. ఇట్లా అండి, ఇలా వస్తుంది. ఇటు పక్క సైడ్ వచ్చేసి మనకి ఇంకొక జిప్ అయితే వస్తుంది, అండ్ ఇది ఒక జిప్ వస్తుంది. లగేజ్ బ్యాగ్ ఇది కూడా, దీనిలో కూడా జీన్స్ క్లాత్ అండి, ఇలా వస్తుంది ఇట్లా. కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో మనకి లగేజ్ బ్యాగ్స్ వస్తున్నాయి. ఇవన్నీ అవే. అండ్ పెద్ద సైజ్ కూడా వచ్చినాయండి, ఇది ఇంకొంచెం పెద్ద సైజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. పెద్ద సైజు త్రీ హండ్రెడ్, చిన్న సైజ్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. దీనిలోనే ఇవిగోండి, ఇవి బ్యాగ్స్, ఇవి కలర్స్. సైజ్ కూడా చాలా పెద్దగా ఉందండి. ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు లగేజ్ పెట్టుకెళ్ళిపోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మనకి సైజెస్.